holi పర్వదినం సందర్భంగా జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్ జిల్లా ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. holi పండుగను పురస్కరించుకుని సంగారెడ్డి పట్టణంలోని జిల్లా police కార్యాలయంలో ఏర్పాటు చేసిన holi వేడుకల్లో జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్ స్వయంగా పాల్గొని సిబ్బందితో కలిసి వేడుకను జరుపుకున్నారు. అనంతరం జిల్లా ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ, పిల్లలు పెద్దలు అధిక సంఖ్యలో పాల్గొనే ఈ holi పండుగను అందరూ ఆనందోత్సాహాల నడుమ జరుపుకోవాలని సూచించారు. ఈ holi రంగులు అందరి కుటుంబాలలో సంతోషాన్ని నింపాలని ఆకాంక్షించారు. holi వేడుకలు జరుపుకునేటప్పుడు కల్తీ రంగులతో జాగ్రత్తగా ఉండాలని చెప్పారు. holi పండుగ సందర్భంగా ఎలాంటి అల్లర్లు జరగకుండా డే అండ్ నైట్ పెట్రోలింగ్ ముమ్మరంగా చేయడం జరుగుతుందన్నారు. అన్ని మతాలకు చెందిన పండగలు ఏకకాలంలో రావడంతో జిల్లా ప్రజలు ఒకరి మత సాంప్రదాయాలను ఒకరు గౌరవించాలని జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్ సూచించారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ ఏ సంజీవరావు, సంగారెడ్డి డీఎస్పీ సత్యయ్య గౌడ్, పట్టణ inspector N Bhaskar, RI Rajasekhar Reddy, SBSI Yadavareddy, RSI Maheshwar Reddy మరియు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈ holi పండుగని ఒక ఆనందంగా, ఎలాంటి అవాంతరాలు లేకుండా, ఎలాంటి గొడవలు చేయకుండా జరుపుకోవాలని కోరుకుంటున్నాము. ఈ holi సందర్భంగా ఈ కలర్స్ కూడా ఏది చేసినా కూడా ఈ కలర్లో పోకుండా చిన్నపిల్లలకి కొంచెం దూరంగా ఉండేటట్టు, అలాగే ఈ holi సెలబ్రేషన్ తర్వాత ఈ ఈత కోసం అని చెప్పేసి దగ్గరలో ఉన్న చెరువులకు వెళ్ళడం అవన్నీ కూడా చేస్తే అది చాలా ప్రమాదకరం. సో అవన్నిటి కూడా వెళ్లకుండా ప్రశాంతంగా ప్రజలందరూ ఈ holi సెలబ్రేషన్స్ చేసుకుని ఈ సంగారెడ్డి జిల్లాలో అలాగే రంజాన్ కూడా నడుస్తూ ఉంది. సో ఈ రెండు పండుగలను కూడా ఈ నెల అంతా కూడా మంచిగా చేసుకుని ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా కంప్లీట్గా ఈ రోజు నిన్నటి నుండి ఈ రోజు నైట్ రేపటి వరకు కూడా కంప్లీట్ పెట్రోలింగ్ అనేది జరుగుతూ ఉంది. ఈ రోజు డిస్ట్రిక్ట్ police ఆఫీస్ సెంటర్లో మా ఏఆర్ అడ్మిన్ ఎస్పీ గారు, అలాగే డిఎస్పీ, లోకల్ డిఎస్పీ గారు మరియు మా స్టాఫ్ అందరితో కూడా ఈ holi సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. Thank you.